ఇది మనది ఇష్టనా అట్లే ఉంది అప్పుడు తోలిచ్చినాము. ఇక్కడ వరకు మన ప్లేస్.
ఈ ఎల్లో.
ఇక్కడ వరకు.
మనకి ఇక్కడ దాకా కదా ఉండేది?
ఇక్కడ దాకా అట్లా.
కాంపౌండ్.
కాంపౌండ్ ఉంటుంది ఇంకా.
ఎన్ని సెంట్లు ఇది మొత్తం?
5 సెంట్లు ఇది. అంటే టోటల్ 8.5 సెంటు మొత్తము.
ఏరియా 5.
కన్స్ట్రక్షన్ వచ్చేసి మనం 5 సెంట్లలో.
వెనకాల కొంచెం ప్లేస్ వదిలి.
బ్యాక్ సైడ్ ప్లేస్ వదిలినాం కొంచెం. చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుంది. ఇవి రూమ్స్ ఉన్నా, ఆ మధ్యలో బాత్రూమ్లు అవి. అంటే దీంట్లో ఉన్నాయి కదా, అవి రెండు బాత్రూమ్లు అట్లా. ఇది రూము, అది రూమే. అవి రెండు బాత్రూమ్లు, అవతల రూమ్ మళ్ళా. ఎక్కచ్చు, ఎక్కగలదా?
నాకే.
<laughs> ఈడ లిఫ్ట్ వస్తుంది. ఒకవేళ పైకి కావాలంటే లిఫ్ట్ పెట్టుకోవచ్చు ఈడ, ఈ ఏరియాలో. ఇవన్నీ రూమ్స్ అండి మనకి. ఇవన్నీ రూమ్స్ వస్తాయి నా. ఎంట్రన్స్ ఆ లాస్ట్లో వస్తుంది.
అటువైపు ఎంట్రన్స్.
అటువైపు.
ఇట్లా వెళ్ళి అటు.
ఇటు వెళ్ళిపోయి అట్లా.
ఎట్లా పెట్టినారు?
ఇది పడమటికి వస్తుంది. వాస్తుకు ఆడుండాలంట.
ఓకే, ఓకే.
అంటే ఫ్యూచర్ ఇబ్బంది లేకుండా. ఇట్లా ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంది కదా, దాంట్లోంచి వచ్చేసి మనకి బోర్ అట్లా వేసినాం ఆ లాస్ట్లో. నీళ్ళు అంటే వాటర్ మామూలుగా అయితే అదే ప్లేస్లో ఉండాలా, అది కూడా బోర్ కూడా అట్లే పడింది.
ఆహా.
ప్లేస్ అంతా చూసినాం, ఏడ కనపడలే నీళ్ళు. ఆడ ఉన్నాయని ఆడ వేసినారు.
చూస్తుంటారు కదా, వచ్చి. ఇదంతా ఇప్పుడు
ఇది ఫస్ట్ ఓల్డ్ ఏజ్ కింద వాళ్ళకంతా రూమ్స్ ఇవి. అది ఆఫీస్ రూమ్ వస్తుంది.
ఎక్కడ?
ఆ ఫస్ట్ది ఆఫీస్ రూమ్.
ఎంట్రన్స్.
ఎంట్రన్స్లోనే ఆఫీస్ రూము. ఎవరు వచ్చినా ఆఫీస్ రూమ్ దాటుకొని రావాలి లోపలికి.
బ్యాక్ ఈ ఎల్లో.
అదంతా టాయిలెట్ ప్లేస్. అవన్నీ కడ్డీలు మనవే, అప్పుడు తెప్పించినట్టు. ఇది కిచెన్ వస్తుంది మేడం. ఇట్లా వస్తే అది కిచెన్ అదంతా. అది స్టోర్ రూమ్ ఆడ.
ఈ భీములు వేసిన తర్వాత తెలుస్తుంది మనకి, అంటే ఏవి రూమ్లు, ఏవి బాత్రూమ్లు, ఏవి అనేది తెలుస్తుంటుంది ఇప్పుడు.
అదే అదే, అవును, ఐడియా వస్తుంది. ఇది 2 స్టోరేజ్ వరకు పర్మిషన్ ఉందా? కింద అది పైన వాళ్ళకు 3 వరకు పర్మిషన్ ఉంది.
3 స్టోర్స్. 3 వరకు పర్మిషన్ తీసుకున్నా.
ఓకే.
3 వరకు తీసుకున్నాను ఒకటేసారి.
అంతే.
అది 3 ఇయర్స్ వరకు ఉంటుంది వ్యాలిడిటీ.
అట్లా కూడా ఉంటుందా మళ్ళీ? అదెందుకు 3 ఇయర్స్?
3 ఇయర్స్ లోపు కట్టాల.
ఓ కట్టడానికి పర్మిషన్.
కట్టడానికి.
ఓకే. లేకపోతే మళ్ళీ డబ్బులు పే చేయాలి.
మళ్ళీ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలా.
Okay okay okay.
Renewal చేసుకోవాలి దాన్ని మళ్ళీ. స్టెప్స్ ఆడ పెట్టినారు నా దీంట్లో అడ్డీలు ఉన్న చోట్ల.
స్టెప్సా?
దీని నుంచి స్టెప్స్ వస్తాయి పైకి.
ఓకే, పైకి. Okay okay.
దీని నుంచి ఇట్లా స్టెప్స్ వస్తాయి.
ఆహాహాహా.
అది కూడా రూమే. ఇట్లా అవన్నీ రూమ్స్ వస్తాయి ఇట్లా.
ఉమ్. ఉమ్.
అంటే ఒక రూమ్లో ఇద్దరు ఉండొచ్చు నా.
పెద్దగానే ఉన్నాయి రూములు, చాలా పెద్దగా ఉన్నాయి.
రూమ్లు పెద్దగా ఉన్నాయి, ఇద్దరు ఇద్దరు ఉండొచ్చు అని పెట్టినాం.
ఇద్దరికైనా ఇంకా ఎక్కువనే కూడా ఉండొచ్చు.
ఉండా అంటే బెడ్లు వస్తాయి అన్న ఇద్దరికి.
ఉమ్.
సపరేట్ బెడ్, ఇక్కడ బెడ్లు వస్తాయి. ఇవాళ ఒకటి ఇవాళ ఒకటి బెడ్ వస్తుంది.
ఓకే.
అంటే వాళ్ళు టీవీ ఉంటుంది.
ఓ నేను అనేది ముసలి ఇది వీళ్ళకు పైన పైన ఓపెన్ కాబట్టి అదే అదే నేను అట్లా.
ఓల్డ్ ఏజ్ పీపుల్. పైన మళ్ళా మామూలే, పైన మామూలే. అది అది పిల్లలకి సపరేట్, అది వేరే వస్తుంది.
ఓకే ఓకే.
పిల్లలకి రూమ్స్ రావు, హాల్ ఉంటుంది.
అదే అదే ఓపెన్ హాల్ లాగా ఉమ్.
ఓపెన్ హాల్ ఉంటుంది. పిల్లలకి రూమ్స్ ఉన్నాయి.
వీళ్ళకు ఓకే, రెండేలే.
వీళ్ళకి ఇది ఒకటే సరిపోతుంది. పైన మళ్ళీ వేరే వేరే వస్తుంది.
సో ఇప్పుడు 1 2 3 4 5 5.
4 5, 5 రూములు వాళ్ళకు ఉండడానికి.
ఓకే. కిచెన్ కదా అది.
కిచెన్ అది, ఇక్కడ స్టోర్ రూము.
ఉమ్.
అక్కడ మనకు మళ్ళా ఆఫీస్ రూమ్ వస్తుంది.
ఆఫీస్. ఎంత ఎంత అయింది వీటికంత బాగానే ఖర్చు అయిపోయింది.
వీళ్ళకి 21.5 అయింది నా.
ఓకే.
21.5 అయింది.
ల్యాండ్కు
ల్యాండ్ సపరేట్ మళ్ళా. ల్యాండ్ 23.
ఓ ఇప్పుడు 21.5 దేనికి అయింది ఇప్పుడు?
ఇప్పటికి మనకు 42 దాంట్లో వచ్చింది. 25 దాదాపు 45 ఇప్పటికి.
21.5 దేనికి అయింది? కట్టడానికి.
ఓన్లీ కట్నీకే.
అదే అదే.
ఓన్లీ బేస్మెంట్, మన కింద స్టాండ్ వేసినారు లోపల.
దానికి 20 లక్షలు అయిందా? ఓ my God. ఇప్పుడు ఈ ఈ నిజంగా
దీనికే. ఇవి భీమ్లే. ఇవి ఏం చేసినా అంటేనా 25 ఇంచి, 25 ఇంచి వేసినారు ఇవి భీమ్లకు.
స్ట్రాంగ్.
స్ట్రాంగ్ వేసినారు వాళ్ళు. ఇంజనీర్ల ప్లాన్ ఏం చేసినా అంటేనా కిందనే బేస్ ఎక్కువ బాగా స్ట్రాంగ్ వేసినారు.
అప్పుడు కొంచెం పైకి అదేలే.
అంటే ఫ్యూచర్లో అట్లా మళ్ళీ మనం స్థలం కొనకుండా పైకి పైకి వేసుకోవచ్చు కావాలనుకుంటే.
అదే ఇంకా పైకి వేస్తారు.
అంటే ఆ రోజు పరిస్థితిని బట్టి ఫ్యూచర్ అట్లనే ఇంజనీర్ల ప్లాన్ అట్లా వేసినారు.
మన దిగితే నేను అంత అయిపోయింది అని అనుకోలేదు.
అనా
అంత అవుతుంది అని అనుకోలేదు. ఈ ఈ బేస్మెంట్‌కు దీనికి దానికి 20
ఇప్పుడు చూడండి, ఓన్లీ ఈ బీమ్లకి మనకు 2,70,000 అయింది. ఓన్లీ బీమ్లకే, దీనికే, చుట్టూ వేయడానికి. ప్లేస్ ఇక్కడ మనం అప్పుడు ప్లేస్ కొంచెం తక్కువ, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి. మనకి ఇది ఇట్లా హైవే పక్కనే ఉంటుంది.
సెంట్లు నీకు 23 లక్షలు ఏమో.
23 లక్షలు. ఎవరన్నా పోయే వాళ్ళు రావాలంటే ఇంచి ఇట్లా దిగి రావచ్చు మనకి హైవేలోంచి.
రోడ్డు ఉంది, అంటే గవర్నమెంట్ రోడ్డు కూడా ఉంది. డైరెక్ట్ ఇదేం ఇల్లీగల్ కూడా.
ఇల్లీగల్ కూడా కాదు, గవర్నమెంట్ రోడ్ ఇది. ఇట్లా టౌన్లోంచి రావాలంటే ఇది, దీనికి మాత్రం పర్మిషన్ ఇట్లా పైకి ఎక్కడానికి. మళ్ళా వెళ్ళి లేవు మనకి. ఎట్లా అంటే మళ్ళా వెనక్కి పోవాలా అట్లా పోవాలా అనేది ఏం లేదు. అదంతా ప్లాట్లు వేసినారు కదా, వాటంతా ఇదే దారి.
అదే.
ఇదే దారి. హైవే వాళ్ళు, NH highway వాళ్ళు ఒప్పుకోలే, అది ఒక్కటి ఒప్పుకున్నారు.
ఒకటా?
ఒకటి ఇచ్చినారు పర్మిషన్.
అంతేలే, ఇంకా ఆడ పడితే ఆడ మీనింగే పోయినట్టు.
అదే, అన్ని చోట్ల లేరు. నేను ఆ లైట్లు ఈడ ఒకటి పెట్టినాము, ఆడ ఒకటి పెట్టినాం, నా ఆ రూమ్ కాడ ఒకటి పెట్టినాం.
అప్పుడు ఏదో దొంగతనం చేసినారు అనేది.
అది ఆ రూమ్కే.
ఆ?
ఆ రూమ్లోనే. సిమెంట్ అంతా ఎత్తుకుపోయారు.
అప్పుడేనా ఈ కెమెరా
అప్పుడే కెమెరాలు తీసుకున్నా. నీ కెమెరా నా ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుంటుంది.